శ్రీదేవి, శ్రీదేవి,
ఆ వస్తున్నా.
తొందరగా తగలడు.
పిలిచావా బావా?
లేదు, అరిచాను.
అదేంటి బావ విశ్వామిత్రుడు పోసి పెట్టావు? అరే మీసాలు గడ్డాలు లేవు, అద్దెకి తెచ్చి అంటించమంటావా?
ఈ మేనక నా గదిలోకి వచ్చి ఎందుకు అంటుకుంది? నా గది గోడలను ఎందుకు ఖరాబ్ చేసింది?
ఈ మేన కోడలికి ఈ బావ గోడల మీద అధికారం ఉంటుందిలే.
అడ్డమైన పనులన్నీ చేయడానికా?
చిచి చిచి, మంచి పని బావా.
ఎవరు చెప్పారే? ఎవరు చెప్పారు నీకు?
నా మనసు.
నీ మనసుకు పిచ్చి పెట్టింది. ఇది నా బెడ్రూమ్ అనుకున్నావా, లేకపోతే నీ ఫోటో స్టూడియో అనుకున్నావా?
ఈ గది ఫోటో స్టూడియో అయితే ప్రయోజనం ఉంది. నీ హృదయం పెద్ద ఫోటో స్టూడియో అవ్వాలి. అందులో నా ఫోటోలు అంగుల స్థలం కూడా ఖాళీ లేకుండా అంటించేయాలి. ఆ కార్యక్రమానికి రిహార్సల్ గా నీ గదిలో అంటించాను. How is my idea?
పరమ చెత్తగా ఉంది. ఫోటోలేం కర్మ, పోస్టర్లు వేయించుకుని బ్యానర్లు గీయించుకుని నీ బెడ్రూమ్లో పెట్టుకో, కానీ ఎక్కడ కుదరదు. <laughs>
అవును, ఇందాకటి నుంచి అడగలేదు, ఏమైంది బావా నీ కళ్ళకి?
బాధ, భరించలేని బాధ.
అయ్యో, అదెప్పటి నుంచి?
నువ్వు పుట్టినప్పటి నుంచి నీతో పాటు అదే పెరిగింది. నువ్వు ఈ గదిలో అడుగు పెట్టావు చూడు, అప్పటి నుంచి అది స్థారాస్థాయిని అందుకుని తల్లి.
ఏయ్ సరే సరే పద, బావయ్య పిలుస్తున్నాడు, ఏదో ఫైల్ చూడాలంట.
సారీ పిల్లి. ఎందుకు భలే పావాయ్, తుమ్మ జిగురులా కంటుకున్నావు తల్లి. ఏమైంది?
పెళ్లినాడు తొక్కాల్సిన కాళ్ళు ఇవాళ తొక్కి ప్రాణాలు తీస్తావేంటి బావా? ఆ గంతులు తీసేయకూడదు.
ఎట్లా తీనోయ్, నీ ఫోటోలు నా గదిలోంచి తీసే వరకు, నా ఆలోచన నీ మనసులోంచి తుడిచేసే వరకు ఈ గెటప్ తీను, తీనే తీను. That's all.
మావయ్య మావయ్య, ఇదో నీ సుపుత్రుడు.
ఈ ఫైల్లో పెట్టేయమ్మా.
ఏది మీ అబ్బాయినా?
అవునమ్మా, అబ్బాయినే ఈ ఫైల్లో పెట్టమంటున్నాను.
అయ్యో,
ఓ I'm sorry, ఈ ఫైల్ తీసుకెళ్లి అబ్బాయి గదిలో పెట్టమంటున్నా.
ఎలా ఇవ్వండి నాన్నగారు?
అదేమిట్రా గంతలు కట్టు తిరుగుతున్నావు ఇంట్లో?
ఓ గంత
ఆ అర్థమైందిలే, అమ్మాయి నువ్వు దాగుడు మూతలాడుతున్నారన్నమాట. అయినా ఆట ఇంట్లో ఏమిట్రా, కుర్చీలు సోఫాలు దగ్గర పడిపోవడానికి? శుభ్రంగా లాన్లోకి వెళ్ళి ఆడుకోండి లక్షణంగా.
అది కదా నాన్నగారు.
అసలు సంగతి ఏమిటంటే, మావయ్య పిలుస్తున్నాడు రావయ్యా బావయ్యా అని అంటే నా చేయి పట్టుకుని తీసుకెళ్ళు అన్నాడు. అదేంటి బుజ్జి తండ్రి నీ కళ్ళు కనిపించడం లేదా అని అంటే, లేదు నా కళ్ళ నిండా నువ్వే నిండిపోయి ఉన్నావు, నిన్ను తప్ప ఇంకెవ్వరిని చూడనని కర్చీఫ్ కట్టేసుకున్నాడు.
అబద్ధం ఎవరన్నారు? డబ్బు కోసం కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కూడా మించిపోయింది. దీని మాటలు నమ్మకండి.
ఆగరా ఆగు, ఇలాంటి అల్లరి చిల్లర కేసులు హైకోర్టు వరకు ఎందుకు, కింద కోర్టుకు పంపించేస్తున్నాను. మీ అమ్మ దగ్గరికి వెళ్ళండి.
ఏదో ఫైల్ చూడాలన్నారు.
నాకు తెలుసు బావా, పునాదిపాడు పురుషోత్తం పొలం తగాదా ఫైల్ నేను చూపిస్తాను రా.
పెళ్లి కావాల్సిన పిల్లవే, అల్లరి చేయకుండా కూర్చో.
కూర్చుంటాను.
ఇసే బుద్ధిగా ముద్దుగా ముగ్ధలా కూర్చోవాలి. చూడు, శూర్పణఖ సిస్టర్లా తాటక డాటర్లా అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా అరవకూడదు. మెల్లగా తూచి తూచి మాట్లాడాలి, సాఫీగా సంగీతంలా వినిపించాలి. అండర్స్టాండ్? నేను చూడాల్సిన ఫైలు.
సరే బావా, అందమైన బావా, ఆవు పాలుకోవా, ముందుగా పసందుగా ఈ ఫైల్ నందుకోవా.
ఏమిటో పాటలు అంకించుకున్నావు?
నువ్వే కదా బావా మాట్లాడుతుంటే సంగీతంలా ఉండాలన్నావు.
హతోస్మి హతోస్మి, తప్పు నీది కాదు,
అవును, నాదెలా అవుతుంది?
నీ బాబుది.
పాప ఆయన ఏం చేశారు?
యమగండం రాహుకాలం వర్జ్యం కలిసి వచ్చిన ముహూర్తంలో మీ అమ్మను పెళ్లి చేసుకుని ఉంటాడు మీ నాన్న. నవగ్రహాలు కలిసిన ఘడియల్లో నీ పుట్టుకకు నాంది పలుకుంటాడు ఆ మహానుభావుడు.
అయితే నా కొంగు పట్టుకుని తిరిగితే నవగ్రహాలు చుట్టూ తిరిగిన పుణ్యం దక్కుతుందనమాట.
ఎవరు మూసి బయట పో.
మరి ఫైల్ తెరు.
You you
आप क्यों मृदंग सीखता है?
ఆహా, మృదంగ్, my mridang ఆప్కే, my భీ ఆప్కే. ఇక్కడికి వస్తే కదా తల్లి నీ దర్శనం దొరికేది.
क्या?
కేలేదు కీలేదు, నువ్వు ముందు అర్జెంటుగా తెలియజేసుకోవాలి, లేకపోతే నా ప్రాణం పోతుంది. ఈ పుస్తకాలు నీకోసం తీసుకొచ్చాను. ఇది బాలశిక్ష, బాల బేబీ శిక్ష, పనిష్మెంట్, బాలశిక్ష. ఇది ఒకటో తరగతి పుస్తకం.
आ?
ఏక్ ఏక్ పుస్తక్.
आ.
ఇది దో దో రెండో తరగతి పుస్తకం. దో దో పుస్తక్. పహలే సీకో అపరం దేఖో.
ఆ పిచ్చివాడు వైద్యుడు means that mad fellow is a doctor. ఆ ఆ పిచ్చివాడు వైద్యుడు, ఆ పిచ్చివాడు వైద్యుడు, ఆ పిచ్చివాడు పొయిట్రీ.
ఏమిటమ్మా చదువుతున్నావు?
ఆ పిచ్చివాడు వైద్యుడు.
అదేమిటి ఆ పిచ్చివాడు వైద్యుడేమిటి?
ఇది
ఆ పిచ్చివాడు వైద్యుడు కాదమ్మా, అప్పిచ్చువాడు వైద్యుడు.
అప్పిచ్చువాడా?
అవునమ్మా, డబ్బు అప్పిస్తాడే వాడన్నమాట. నువ్వు అప్పిచ్చువాడు అనేది విడగొట్టి ఆ పిచ్చివాడు అంటున్నావు.
ఓ గాడ్, అంటే సెపరేట్ చేయకుండా కంబైన్ చేయాలా?
ఆ
ఆ పిచ్చి ఆ పిచ్చివాడు వైద్యుడు. ఒకటి రెండు అరిటాకు వెయ్యి, మూడు నాలుగు అన్నం పెట్టు, ఐదు ఆరు పప్పు చారు, ఏడు ఎనిమిది గడ్డ పెరుగు, తొమ్మిది పది తినేసాను ఆకును తీసేయి. భోజనం పాఠాన్ని కరెక్ట్ గా చెప్పానా?
వండర్ఫుల్ దేవి, వండర్ఫుల్. ఇంత తక్కువ కాలంలో తెలుగు ఇంత చక్కగా నేర్చుకున్నావంటే హ్యాట్స్ ఆఫ్ టు you. ఈ మాత్రం తెలుగు నేర్చుకోవడానికి నాకు చిన్నప్పుడు మొట్టికాయలు, రోళ్లకర్రలు, తొడపాశాలు.
తొడపాసం అంటే?
తొడపాసం అంటే ఇది ఇది
అర్థమైందండి. అది సరే గాని నేను ఒక విషయం చెప్పనా? మొట్టమొదట ఈ తెలుగు ఏమిట్రా ఇంత కష్టంగా ఉంది అనుకున్నాను. రాను రాను చాలా తేలికనిపించింది.
నిజం దేవి, తెలుగు భాష ఎంతో సరళమైంది. వినటానికి ఇంపుగా, మాట్లాడటానికి సొంపుగా, వ్రాయడానికి ముత్యాలు పేర్చినంత అందంగా ఉండేది తెలుగు భాష. ఏమిటి అలా చూస్తున్నా?
మీరు తెలుగు మాట్లాడుతుంటే ఎంతసేపైనా వింటూ కూర్చోవాలనిపిస్తుంది.
అది నా గొప్పతనం కాదు దేవి, ఆ గొప్పతనం తెలుగులోనే ఉంది. తేనెలా తీయనైంది తెలుగు భాష.
తాతారావు, కపాలంలో ఉన్న మొత్తం వేడి దిగిపోవాలరా.
మొత్తం కపాలమే దింపేస్తానండి.
వద్దురే వద్దు, మరి బుర్రలేని జడ్జి అంటారు. ఆబ్జీ, నువ్వు మర్దన చేస్తూ ఉంటే ఏదో సౌండ్ వినిపిస్తుంది ఏమిట్రా? మర్దన చేయి, మర్దన చేయి. ఆఫ్ చేయి, మర్దన చేయి, మర్దన చేయి, ఆఫ్ చేయి. రే తాతారావు, మన తల ఏంట్రా మధ్యలో సౌండ్ వస్తుంది?
గత జన్మలో నేను మదిలి స్పెషలిస్ట్ని, మీ బుర్ర నా వాయిద్యం అయి ఉంటది. ఆ వాసన పోక
ఏడ్చాలే, అసలు సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో జాగ్రత్తగా విను.
ఇందాక వాయించడానికి రీసౌండ్ సార్ అది.
అది సర్లే, ఏదో రాత్రి తాగిన దానికి పొద్దుట హ్యాంగ్ ఓవర్ ఉంది. సరే, ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో విందాం.
ఏమిట్రా కొత్తగా ఈ వాయిద్యం మొదలు పెట్టావు?
ఏమిటేముందమ్మా, ఇటు నుంచి నాన్నగారు, ఇటు నుంచి శ్రీదేవి, ఇద్దరు కలిసి నన్ను మధ్యలో వాయించినట్టు వాయిస్తున్నారు. అందుకే వాళ్ళ గోల వినిపించకుండా ఉండటం కోసమే ఈ గోల మొదలెట్టాను. తాంత్రిక
బాగా ప్రాక్టీస్ చేయరా రాజా, రేపు కోర్టులో గొప్ప మద్దెల విద్వాంసుడు అని పేరు తెచ్చుకోవాలి.
మధ్యలో విద్వాంసులను కోర్టులో పేరు తెచ్చుకోవడం ఏమిటండి?
అవును అవునురా అబ్బాయ్, నిన్ను కోర్టుకెళ్ళి లాయర్గా ప్రాక్టీస్ పెంచుకోమంటే డోళ్ళు డప్పులు పట్టు కాలక్షేపం చేస్తున్నావా?
కోర్టులో కూడా అంతే కదా నాన్నగారు. ఇటువైపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, ఇటువైపు డిఫెన్స్ లాయర్ గారు, వీరు తగదిం తగదిం అంటే వీరు దింతక దింతక అంటారు, అంతే కదా.
అంటే కోర్టు ఒక మధ్యలో, మధ్యలో ఒక కోర్టు అనమాట. మధ్యలో తీరి జిందాబాద్.
సర్లే, మధ్యలో మొత్తం ఆపు చేసి వచ్చావు, పద.
అంతగా నీకు సంగీతంలో సరదా ఉంటే ఏ సితారో వేణో నేర్చుకోకుండా ఈ ఢమఢమ వాయిద్యం ఎందుకురా బాబు?
దీని వెనక పెద్ద కథ ఉందమ్మా. అయినా సంసారంలో అడుగుపెట్టే ముందు తాళం వాయిద్యం నేర్చుకోవడం చాలా ముఖ్యం. పెళ్ళాం చెప్పిందని మొగుడు తాళం, మొగుడు చెప్పిందానికి పెళ్ళాం తాళం వేసుకుంటూ పోతేనే సంసారం సాఫీగా సాగిపోతుంది. అసలు సంసారం ఒక తాళ వాయిద్య సంగీత కచేరీ.
భలే చెప్పావు బావా, నేను కూడా ఒక కుండ కొనుక్కొని వచ్చి ఘటవాద్యం నేర్చుకుంటాను.
ఇక మొండిఘటం, నువ్వు ఏ వాయిద్యం నేర్చుకోగానే నీ సొంత డబ్బా మాత్రం వాయించుకో, నేను భరించలేను.